హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ కొత్తదే చేసింది. అయితే
ఏం వేసుకుంటున్నావు శాన్వి?
బట్టలు
కొత్త డ్రెస్సా?
చింతక్క కూడా ఇయ్యే కలర్లు రా.
శాన్వికి వాళ్ళ డాడీ కొత్త డ్రెస్సులు తెచ్చిండు. ఇప్పుడు టైం పదకొండు అయింది నైటు. వెయ్యమనంగానే అయ్యా అయ్య వేస్తుండు, బిడ్డ వేయించుకుంటుంది.
బాగిందే నీ బంగారు మంచి సరిపోయిందిగా. ఇది ఇటు తిరుగమ్మా, ఇటు పో.
రేపు పొద్దున్న వేస్తా అంటే వినకుండా ఎట్లా వేసుకుంటారు చూడు.
ఇటు అటు పోయి నిలబడు. అయ్యా సూపరు
వావ్, మస్తు ఉంది శాన్వి డ్రెస్సు.
సూపర్ ఉంది ఈ ఫ్లవరు.
ఎవరు తెచ్చి శాన్వి?
డాడీ
బాగుందా? దగ్గరికి రా.
మమ్మీ కూడా తెచ్చినావా?
మమ్మీకా తెచ్చిన నైటీలు.
బొట్టుగా లాభయి తెచ్చినావు. అయితే వాళ్ళేమో ఆరు పెట్టి
ఆయన లేలే పిచ్చిలోనికి ఆడు చెప్తే తింటలేడా అని.
నిజంగా
ఈడ పెట్టిన పిచ్చిదాన కవర్లు అవి.
డ్రెస్ బాగుంది శాన్వి.
అదే
ఆయన వేసుకున్న గోళీలు అన్నీ అయిపోయినాయి ఆయన.
అన్న
ఏయ్
శాన్వి, అమ్మో స్కూల్ పోతేప్పుడు అది వేయాలనా?
ఇదే
ఊరికి పోయినప్పుడు వేసుకుంటే పాత వేసుకుంటావా? బాగుంది. పైకి చూడు. వావ్, హాయ్ చెప్పు
ఇంకా దీనికి
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ కొత్త డ్రెస్ తెచ్చిండే అని.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ కొత్తదే చేసింది. అయితే అయితే ఇది
thanks చెప్పు మరి డాడీకి, నీకు డ్రెస్ తెచ్చిందిగా. కిస్ పెట్టుకో డాడీకి.
Thank you daddy.
ఇష్టమా నీకు డ్రెస్? బాగుందా?
మమ్మీకి
మమ్మీకి ఎందుకు నీ బాధ?
అదుందా అన్న కాదు
మర్చిపోతా.
అన్నకు వైఫ్ ఫోటో నాకు వైఫ్ ఫోటో అని వైఫ్ ఫోటో పుష్ప బుగ్గ పుష్ప
పిచ్చి పిచ్చిదా మరి?
భగవాన్ భగవాన్ ఆయనకు భగవాన్
ఏందిరా లాగా బుగ్గా?
లావుకి బుగ్గ.
ఇగో నీదే ఫోటో సేమ్. ఇగో ఇలా ఉంది ఫ్రెండ్స్ నా డ్రెస్ అని చెప్పు.
ఇల్లు ఇల్లేమో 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 బొగ్గులు వచ్చినాయి, బొగ్గులు వచ్చినాయి.
బుగ్గలు వచ్చినాయి.
హ్యాపీ బర్త్డే అయింది.
హ్యాపీ బర్త్డేకి వేద్దాము మా అని దాచి పెడదాము అంటుంది మమ్మీ నీకు.
ఇంకా చూడు, నాకు కూడా వేసింది డాడీ ఇక్కడ.
బాయ్ చెప్పు నాన్న.
Bye.
Okay friends, bye అని.
Okay friends, bye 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 bye.
So తక్కువ.